ఆదికాండము నాలుగవ అధ్యాయం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతియే కయీనును కని యహోవా దయ వలన ఒక మనుషుని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడకు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేర్ధ్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చెను హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను యహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయీనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా సత్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును నీ ఎడల దానికి వాంచు కలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యిను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యిను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడనున్నాడని కయ్యిను అడుగగా అతడు నేను ఎరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సిద్ధపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువనెను అందుకు కయ్యను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా దిగులు దిగులుపడుచు భూమి మీద దేశదిమ్మరినై ఉందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతన్ని చంపకయుండినట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేశాను అప్పుడు కయీను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతియే హనోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మతుషాయేలును కనెను మతుషాయేలు లేమేకును కనెను లేమేకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకునెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండోదాని పేరు సిల్ల ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడే గూడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక వారికి అందరికి మూలపురుషుడు మరియు సిల్ల తూబల్కయీనును కనెను అతడు పదును పదును గల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తూబల్కయీను సహోదరి పేరు నయామా లేమేకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లేమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకే ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యిను కోసము వచ్చిన ఎడలా లేమేకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యిను చంపిన హేబేళ్లకు ప్రతిగా దేవుడు నాకు మరొక సంతానమును నియమించననుకొని అతనికి సేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఏనోషను పేరు పెట్టెను అప్పుడు ఎహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది